బాచుపల్లిలో ట్రావెల్ బ్యాగ్లో యువతి మృతదేహం కేసును పోలీసులు ఛేదించారు. సీసీ కెమెరాల ఆధారంగా నిందితుడు నేపాల్కు చెందిన విజయ్ని అదుపులోకి తీసుకున్నారు. విజయ్కి నేపాల్కు చెందిన తారా బెహ్రా అనే యువతితో ఫేస్బుక్ ద్వారా పరిచయం ఏర్పడింది. దీంతో వారు రెండు నెలల క్రితం నేపాల్ నుంచి హైదరాబాద్ వచ్చి సహజీవనం చేస్తున్నట్లు డీసీపీ సురేష్ కుమార్ తెలిపారు. తారా బెహ్రా గర్భవతి కావడంతో వారిద్దరి మధ్య గొడవ జరిగింది. ఈ నేపథ్యంలో విజయ్ మే 23న యువతి మెడకు చున్నీ చుట్టి హత్య చేసినట్లు డీసీపీ తెలిపారు. అనంతరం యువతి మృతదేహాన్ని ట్రావెల్ బ్యాగ్ లో పెట్టి రెడ్డి స్లాబ్ పక్కన పడేసినట్లు డీసీపీ సురేష్ కుమార్ తెలిపారు.
Bachupally police station limits లో ఒక unidentified dead body, women body ఉంది. అది సూట్ కేసులో, ఒక పెద్ద సూట్ కేసులో ఉంది. అది కూడా ఒక అబాండెంట్ ప్లేస్ లో ఉంది అని చెప్పేసి బాచుపల్లి పోలీస్ కి ఒక సమాచారం వచ్చింది. ఆ సమాచారం మేరకు ఇమ్మీడియట్ గా inspector Bachupally, ACP Kukatpally, myself and my additional ACP అందరం కూడా సీన్ విజిట్ చేసి ఆ local SOT team and crimes team కూడా అందరూ కూడా వచ్చి ఆ సీన్ విజిట్ చేయడం జరిగింది. దాంట్లో మాకు తెలిసిన ఏంటంటే, ఆ సీన్ విజిట్ చేసిన తర్వాత ఒక 25 to 30 years age ఉన్న మహిళ ఆ డెడ్ బాడీ ఉండేది. ఆ దాదాపుగా ఒక 10 డేస్ అయినట్టుగా అనిపించింది. ఆ బాడీ ఊసిపోయిన విధానం కానీ, ప్యూట్రిఫై అయిన విధానం కానీ అవన్నీ చూస్తే. సో దాంతో ఆ కేసుని మా గౌరవ సిపి గారి అవినాష్ మోహంతి గారి ఆదేశాల, సైబరాబాద్ సిపి గారి ఆదేశాల మేరకు ఆ కేసుని ఛాలెంజ్గా తీసుకున్న పోలీసులు, especially SOT police, SOT DCP Srinivas గారు, అదేవిధంగా అడిషనల్ డీసీపీ గారు, వాళ్ళ టీం అందరూ కూడా, అదేవిధంగా లోకల్ పోలీస్ కూడా ఈ కేసుని ఛాలెంజ్ గా తీసుకొని దాంట్లో వచ్చిన క్లూస్ ని బట్టి ఇమ్మీడియట్ గా within 48 hours of the case బయటకు వచ్చిన 48 అవర్స్ లో ఆ కేసుని డిటెక్ట్ చేయడం జరిగింది సాంకేతిక ఆధారాల సహాయంతో. దీని ప్రకారం మనకు తెలిసిన వివరాలు ఏంటంటే, ఈ deceased 33 years women, she from Nepal. ఈవిడ హౌస్ వైఫ్ ఉండేది. అయితే ఈ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో ఇతని పేరు విజయ్ తోపా.